ఓయ్ ఇట్రా.
ఆయ్.
ఇంట్లో ఎవరుండేవారు?
అది ఈ ఇంట్లో దయ్యాలు ఉంటాయంటారు సార్.
భయపడకండి, ఇంట్లో ఎవరుండేవారు?
ఎవరు లేరు సార్.
చెప్పండి, ఎవరుండేవారు?
దీంట్లో పనిచేసే ఆయన కోట్పల్లిలో ఉంటాడు.
కోటిపల్లి.
ఎవరు మీరు?
మాకందిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ రాజ్మహల్ గురించి తెలిసిన ఏకైక వ్యక్తి మీరే.
ఇప్పుడు ఆ రాజమహల్లో ఎవరు ఉండట్లేదే.
అయితే మీకు లేటెస్ట్ న్యూస్ తెలియదు అనుకుంటా, చెప్తా వినండి. ఆ రాజ్మహల్కి సంబంధించిన వ్యక్తి భూపత్ వర్మ, అతని కూతురు స్వాతిని అతని మేనల్డు సూర్య చంపేశాడు.
దేవుడా, ఎంత ఘోరం జరిగిపోయింది. ఆ కుటుంబీకులంతా చనిపోయిన తర్వాత నేను ఆ రాజమహల్ వైపు కన్నెత్తి కూడా చూడలేదు. కానీ ఆ రాజమహల్ మేనేజర్ సుబ్బారావు పిచ్చివాడై ఇప్పటికీ ఆ రాజమహల్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు.
అనుభవించు రాజా పుట్టింది పుట్టింది ఎవడు
గోపి, నువ్వు వెళ్ళి తీసుకురా.
నువ్వాగో.
పుట్టింది ఎవడు అనుభవించేది?
ఎప్పుడు మీరేనా? ఈసారి నేను వెళ్తాను. అమ్మో. ఓ ఓ అమ్మో, వాడు పిచ్చోడ్రా బాబు, ఖర్చు ఎలా ఉన్నాడు.
నన్ను పట్టుకుంటారంట. వెళ్ళిపోయిండే ఈడు సచ్చినోడు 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 వెళ్ళిపోయిండే.
అమ్మ నా కంత్రిగా.
ఇడెందుకో పిచ్చోడు కాదనిపిస్తుందిరా, చాలా రక్షణ చేస్తున్నాడు. పదండి చూద్దాం.
అనుభవించు రాజా, అనుభవించు రాజా.
రాయ్
చూస్తుంటే పిచ్చిదానిలా ఉంది పాపం.
ఇదంతా మనకి ఎందుకు మేడం, అసలే మనం స్టేషన్కి వెళ్ళాలి.
నోరు ముయిరా, అదే నీకు జరిగితే?
అది కాదు మేడం, మనకు చాలా అర్జెంట్ పనులు ఉన్నాయి కదా. అమ్మా
మాట్లాడకుండా ఉంటావా?
ఆటో అన్న, ఆటో తీయండి, రండి మేడం.
మీరు ఫస్ట్ ఈ కేసు గురించి ఎక్కువ డీల్ చేయండి సో ఈ సాల్వ్
సార్. వాడు వీడే.
రాయ్ పిచ్చోడా.
సార్,
జనరల్గా నా చేతికి పని చెప్పాను, గన్నుకే చెప్తాను. ఈ మర్డర్స్ ఎవరు చేస్తున్నారో నీకు తెలుసు. నీకు తెలుసన్న విషయం కూడా నాకు తెలుసు. ఈ మర్డర్లు ఎవరు చేస్తున్నారు చెప్పేయమ్మా.
సార్ నిజంగా నాకేం తెలియదు సార్, అమ్మతోడు సార్, నిజంగా నాకేం తెలియదు సార్. సార్ చెప్తాను సార్, నన్ను ఏం చేయకండి, చెప్తాను సార్, నాకు తెలుసున్నదంతా చెప్తాను సార్.
అయితే ఈ మర్డర్లన్నీ సూర్య చేశాడంటావు, అవన్నీ నన్ను నమ్మమంటావు, అంతేనా? అరే, నాకొకటి అర్థం కావట్లేదు నువ్వు పిచ్చోళ్ళ ఎందుకు నటించావు?
సార్.
నీ నటన వెనుక కారణమేంటి? నీ భార్య శాంతి ఏది? ఏమైంది? నీ చెప్పు. నీ చావు నా ఖాతాలో ఇంకొకటి చేరిపోద్ది. చెప్పా.
సార్ నాకేం తెలుసు సార్, ప్లీజ్ సార్ నన్ను చంపొద్దు సార్. అంత అంత వివరంగా చెప్తాను సార్. ఆ రోజు రవివర్మ నన్ను చింతపల్లి వెళ్ళమన్నారు. అక్కడ వర్షాల కారణం వల్ల ఉదయాన్నే మొదటి బస్సుకు వచ్చేసాను. నా ఇంటి దగ్గర ఎవరో లోపలికి వెళ్తుండగా వీడెవడో నా ఇంట్లోకి నక్కి నక్కి లోపలికి వెళ్తున్నాడు. శాంతి ఏం చేస్తుంది లోపల? అరవదేంటి?
ఓరి దుర్మార్గుడా, ఎంత పని చేసావురా! నీ భార్య ఎందుకో ఒరేసుకోబోతుంటే నేను కాపాడడానికి వచ్చాను, నే కాపాడాను. నువ్వేం చేసావు? నువ్వు చంపేశావు. నీ చేతులారా నువ్వే నీ భార్యను చంపేశావు, కొట్టి చంపేశావు.
లాలీ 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 జో.
ఏంటి ఇలా జరిగింది? వీడు నిజంగా పిచ్చోడాడా లేకపోతే నటిస్తున్నాడా? ఈ శవాన్ని ఏం చేయాలి ఇప్పుడు? ఇది నాకు చుట్టుకునేలా ఉందే, నేనేదో ఒకటి చేయాలి ఇప్పుడు.
నువ్వు మామూలోడి కాదురా. నీ భార్య నువ్వే చంపేసి పిచ్చోళ్ళ నటిస్తే ఎవడు కనిపెట్టలేరనుకున్నావా? నేనెవరో తెలుసా? Shravan, encounter specialist. Aravind గారు విన్ తీసుకొని లోపలేయండి.
సార్,
Okay sir.
ఏంటి మేడం ఇలా వచ్చారు?
ఒక ముఖ్యమైన విషయం గురించి ఎస్ఐ గారితో మాట్లాడదామని వచ్చానండి.
అరే రే, ఆయన మార్నింగే క్యాంప్ వెళ్ళారు, రాత్రికి కానీ రారు.
అరే, ఇప్పుడు ఏం చేయాలి? సరే, ఎస్ఐ గారికి నేను వచ్చి వెళ్ళానని చెప్పండి.
సరే మేడం, ఆయన రాగానే నేను ఇన్ఫార్మ్ చేస్తాను.
Okay, thank you.
Thank you sir.
Madam, journalist madam, madam రండి మేడం, నేను మీకు విషయం చెప్పాలి.
ఏంటి?
ఈ హత్యలు చేసింది సూర్యబాబు కాదండి.
మరి?
నా భార్య శాంతి.
శాంతి?
అవునమ్మా.
ఇంతకీ నువ్వెవరు?
నేను రవివర్మ గారి మేనేజర్ని.
మేనేజర్?
నా భార్యని నా చేతులారా నేనే చంపుకున్నాను. అది ఆత్మై రాజ్మహల్ చుట్టూనే తిరుగుతూ ఉంది. చీకటి అయ్యేసరికి సూర్యబాబు శరీరంలోకి దూరి తన పగని తీర్చుకుంటుంది.
నీ భార్యకి వాళ్ళపై పగెందుకు? రాజా రవీంద్రవర్మ ఎలాంటివారు?
ఆయనకేమమ్మా దేవుళ్ళు అంటారు, కానీ ఆయన దగ్గర పనిచేసే అమ్మాయి మాత్రం పిచ్చిదై తిరుగుతోంది. ఆ అమ్మాయి ఎందుకు అలా పిచ్చిగా తిరుగుతోందో నాకైతే తెలీదమ్మా.
అయితే ఈ మర్డర్స్ అన్ని నీ భార్య శాంతి ఆత్మ చేసిందన్నమాట. మరి ఆ పిచ్చిది ఎక్కడ దొరుకుతుంది?
ఆ పిచ్చిది ఆ ఊళ్ళోనే తిరుగుతోందమ్మా.
మేడం, ఆటోకి అడ్డుపడింది ఆ పిచ్చిదే అనుకుంటా. రండి మేడం, తొందరగా వెళ్దాం.
పద పద.
త్వరగా రా. నేను గుర్తున్నానా?
ఏమ్మా బాగున్నావా?
మా ఇంటికి వస్తావా? చాలా బొమ్మలున్నాయి, చక్కగా ఆడుకోవచ్చు.
బొమ్మలు ఇస్తాను, ఆడుకుందామా?
బా, నువ్వు నోరు మూయరా. నాతో వస్తావా? పెట్టు పెట్టు, వాడికి పెట్టు. నా బంగారం, దా వెళ్దాం, మనం వెళ్దాం.
శ్వేత, శ్వేత, రోజా, రవివర్మ పిఏ అంటే ఎలా ఉండాలి? చూడగానే నమస్కరించేలా ఉండాలి. ఇంకెప్పుడు ఇలా కనిపించొద్దు. ఇది నా ప్రియమైన భార్య కోసం కొన్న చీర. వెళ్ళి కట్టుకునిరా.
Thank you sir.
ఏమా శ్వేత ఉందా అమ్మా?
అమ్మాయి బయటికెళ్ళింది బాబు, నాకు తెలీదు.
మైకేల్, మైకేల్, వీడెప్పుడు ఇంతే, చెప్పిన పని ఎప్పుడు చేయడు. అరే రోజా, రోజా, ఏ రోజా, లక్ష్మి నీళ్లు తీసుకురా.
తెస్తున్నానమ్మా.
రోజా, ఏమైంది?
సూర్యబాబు వచ్చెళ్ళారమ్మా.
ఓ సరే. రోజా,
ఎవరు నువ్వు?
ఏమైంది?
నేనేంటి ఇక్కడున్నాను? ఇప్పుడు వచ్చిన ఆయన రాజా రవీంద్ర వర్మ గారు కదా?
రాజా రవీంద్రవర్మ. ఇంతకీ నీకేమైంది?
ఆ రోజు
ఆ రోజు అసలేం జరిగింది? నువ్వు పిచ్చిదాన్లా ఎందుకయ్యావు?
నేను రాజా రవీంద్ర వర్మ గారు కారులో బయలుదేరి వెళ్తుండగా.
ఏయ్ ఆగవే, ఆగు.
లోయలో పడి ఉంటుందిరా, చచ్చుంటుంది. పదరా పోదాం.
ఆ తర్వాత సంగతి నీకు తెలిసిందే కదా.
శ్వేత,
చీకటి అయ్యేసరికి సూర్యబాబు శరీరంలోకి దూరి తన పగని తీర్చుకుంటుంది.
బావా నువ్వు వెళ్ళిపో, మనం మార్నింగ్ మాట్లాడుకుందాం.
ఎందుకు శ్వేత నన్ను చూసి అలా భయపడుతున్నావు?
ప్లీజ్ నువ్వు వెళ్ళిపో.
శ్వేత, మిగతా వాళ్ళు ఏమనుకున్నా నువ్వు నన్ను అర్థం చేసుకుంటావనుకున్నా. నువ్వు కూడా నన్ను నమ్మట్లేదా శ్వేత?
బావా మర్యాదగా వెళ్ళిపో, నువ్వు ఇంకా ఇక్కడే ఉంటే నేనేం చేస్తానో నాకే తెలీదు. వెళ్ళిపో.
చంపే శ్వేత, నీ చేత్తో నన్ను చంపే.
ఓ.